రాజధాని మహిళలపై సాక్షి ఛానల్లో ప్రసారమైన అనుచిత వ్యాఖ్యలపై M.L.C Alapati Rajendra Prasad Tenali police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ముందుగా స్థానిక టీడీపీ కార్యాలయం నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు నేతలు, కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లారు. మహిళలపై అసభ్య వ్యాఖ్యలను చేసిన వారిని అరెస్టు చేసి శిక్షించాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఈ సాక్షి ఛానల్ కానీ, సాక్షి మీడియా కానీ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా భారతీ రెడ్డి గారి యొక్క కుట్ర చాలా స్పష్టంగా ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నించే పోరాటం ఇది. పిచ్చాడి చేతికి రాయి కూడదని చెప్పి సామెత ఉంది. రాయి పడిపోయినా పిచ్చి మాత్రం ఇంకా ముదిరింది కానీ కుదరలేదని చెప్పి నేను అనుకుంటున్నా. స్వయంగా నిజాలు చెప్పే సాక్షి అని చెప్పి చెప్పుకునే నీ యొక్క అసాక్షి పేపర్లో, అసాక్షి మీడియాలో నీ యొక్క యాంకరు, నీ యొక్క మెంటరు, నీ యొక్క అడ్వైజరు ఏమైతే నీ సాక్షికి సర్వస్వం అని చెప్పుకునే నీ కొమ్మినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏం జరిగింది? ఎవరి కృష్ణంరాజు, ఎవరి కొమ్మినేని శ్రీనివాసరావు? వీళ్ళకి తల్లి లేదా, చెల్లి లేదా, లేకపోతే తోబుట్టువులు లేరా? అమరావతిలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు నేను అనుకోవట్లా, మీ ఇంట్లో వాళ్ళ గురించే మీరు మాట్లాడుతున్నారని నేను అనుకుంటా ఉన్నాను ఈ రోజున. మరొకసారి ఇలాంటి ప్రయోగాలు, ఇలాంటి పదజాలం మాట్లాడాలన్నా కూడా భయపడేలాగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నా ముఖ్యమంత్రిని నేను కోరుకుంటా ఉన్నా.